చేసినందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ముందుగా మనము మన్మథరెడ్డి గారిని ఒకసారి పిలిస్తే, మన్మథరెడ్డి గారికి అంటే నల్గొండ వాళ్ళకి, సూర్యాపేట, చుట్టుపక్కల అందరికీ తెలుసు.
వెళ్తుందబ్బా బాగా చూడొస్తుంది ఇది కూడా పెడతారు.
ఆయన పెట్టే పిక్స్ కూడా మన గ్రూప్లో చూస్తుంటారు. అదొక మినీ రైతు బజారు.
ఇదే సీతాఫలం రామఫలం
ఆయన సహృదయంతో మనకి అత్య చాలా తక్కువ కాలం వ్యవధిలో ఆయన గార్డెన్ పెట్టి పెట్టడం జరిపి జరిగింది.
బొబ్బరికాయ, అసలు బొబ్బరికాయ చెట్టు వ్యాన్లా వస్తుంది.
మేమందరూ thanks చెప్తున్నాము.
దగ్గర కూడా ఉండే దొ- దొండకాయలు చేయలేరులేండి మీరు కూడా. ఉమ్.
ఇక్కడ జాబ్ ఎక్కడ?
ఆ.
గట్టిగా చప్పట్లు.
నా ఫోన్ నెంబర్ చెప్పారు.
ఓకే,
With love from Hyderabad. అట్లా ఉండదు, మళ్ళీ ఇంటికి వెళ్ళి కొట్లాడుకుంటారు.
ఇద్దరికి ఒకటే కప్పండి సార్, ఇద్దరికి ఒకటే కప్పండి, ఇద్దరికి ఒకటే.
ఇంటికి వెళ్ళి కొట్లాడుకుంటారు.
లేదు ఇద్దరికి ఒకటే సార్. లేదు కలిపే చేస్తారు వాళ్ళు, ఎవరికైనా దంపతులకు కలిపే చేస్తారు, కలిపే చేయాలి.
వాళ్ళే నల్గొండలోనే ఇంటి మీదనే ఎమ్మ చేశాడు. మన్మథరెడ్డి గారు కట్టడం కూడా ఇంకా బాగా చేశాడు.
లేదు.
పెద్ద పందిరి చూసి వచ్చాము మేము పోయి.
అమ్మా హలో నవీన్, పూల మొక్క ఎవరు ఒకళ్ళు ఇయ్యండి, ఎవరిస్తున్నారు? ఇది
ఈ మేడం హైదరాబాద్. ఆ, అదే ఆయన సంపద పెట్టాడు, చాలా బాగా చేస్తాడు.
మేడం ఏది?
ఎంత బాగా చేస్తారండి సాధకం కూడా.
మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి మేడం, మీరు కూర్చోవాలి, లేకపోతే ఎట్లా?
ఆ, పోటీ పడకుండా.
ఊరిని అని కాదు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మా ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది అతిథులు రా
అది యాడ్ చేస్తాను.
కానీ అమ్మమ్మ ఈ గ్రూపులో మనకి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరూ మెంబర్స్ ఉన్నారు. అందరికీ విత్తనాలు ఏవి కావాలంటే అవి పోస్ట్ ద్వారా వెళ్ళిపోతాయి. ఈ ప్రక్రియలో మాకు కూడా మొత్తం దేశం నుంచి చాలా అరుదైన విత్తనాలు వస్తాయి. అవి మళ్ళీ డెవలప్ చేసి మేము ఇస్తాం. కాబట్టి ఈ గ్రూప్ నుంచి పంచే విత్తనాలు మీకు మార్కెట్లో డబ్బులు పెట్టాలన్నా కానీ ఎక్కడ దొరకవు. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈ గ్రూపు మాది పద్నాలుగు వందల మంది ఉన్నారండి. ఈ గ్రూప్కి ఎవరు పోటీ కాదు.
మేము ఎవరికి పోటీ కాదు, ఎవరి మెంబర్స్ పది గ్రూపుల్లో ఉన్నా కానీ మాకేం అభ్యంతరం లేదు, ఎక్కడ ఎదుట తీసుకోండి. కానీ ఏ గ్రూప్ ఉన్న ప్రత్యేకత దాంట్లో ఉంటుంది. కాబట్టి ఈ గ్రూప్లో మేము ఇదే గ్రూప్లో ఉండండి, వేరే గ్రూప్లో ఉండండి ఉండద్దు అని చెప్పం మేము. ఓకే, ఇది ఒకటి మా ప్రశ్న. సరే, హ్యాపీ గార్డెనర్ గ్రూపు గురించి మీ అందరికీ తెలిసిందే ఎంత యాక్టివ్గా ఉంటుందో. మొత్తం ఉన్న గ్రూపుల్లో ఓన్లీ ఈ గ్రూపులోనే మొత్తం అడ్మిన్లకి పెద్ద పెద్ద గార్డెన్స్ ఉన్నాయి, గార్డెనింగ్ ఎక్స్పర్ట్స్. సరే, ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాము, స్పెషాలిటీ అంటే ఎందుకంటే మీటింగులు అవసరం ఉందా మనకి? విత్తనాలు వస్తున్నాయి, మనకి శాప్లింగ్స్ ఇంటికి వస్తున్నాయి, అన్నీ వచ్చేస్తున్నాయి, ఇంకెందుకు ఈ మీటింగులు అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కనెక్ట్ అవుతారు. మీరు కావాల్సిన వాళ్ళు ఎందుకంటే రేర్ విత్తనాలు పంచుకుంటారు పంచుకుంటారు శుభ్రంగా ఒక కొత్త గార్డెన్ చూసినట్టు ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే మేము గార్డెన్ మీట్ పెడుతున్నాం. ఇది ట్వంటీ సెవెంత్ గార్డెన్ మీట్ అండి. హైదరాబాద్లో ఎక్కువ అయ్యాయి మాది, బయట ఊళ్ళలో మాది ఒకటి వైజాగ్లో అయింది, తిరుపతిలో అయింది, సిద్దిపేట అయింది, అంతే కదా, మూడేనా మూడు చోట్ల అయింది. నల్గొ నల్గొండ మర్చిపోయిన నల్గొండ అయింది. బయట ఊళ్ళలో ఇంకా చాలా ఉన్నాయి, ఆంధ్ర సైడ్ నుంచి కూడా వస్తా ఉన్నాయి. ఎందుకంటే కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మీరు చూడండి, మూడు జిల్లాల వాళ్ళు కలిసారు ఇక్కడ, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట.
మీ దానికన్నా ముందు మాదే ఫస్ట్ నల్గొండలో హ్యాపీ గార్డెనర్స్ బ్యానర్ పెట్టారు, ఫంక్షన్ హాల్లో పెట్టించారు.
ఇది చాలా రేర్ ఇంతమంది కలవటము. ప్లస్ ఇంకోటి ఇంకో జిల్లా కూడా ఉంది, హైదరాబాద్.
నల్గొండ
రంగారెడ్డి జిల్లా వాళ్ళు కలిసారు కాబట్టి ఉంటుంది.
నల్గొండ
నెక్స్ట్ నాది అయిపోయిందండి, తర్వాత మాట్లాడుకుందాం మనం. మన ముఖ్య అతిథి శ్రీదేవి గారిని, ఆవిడ గురించి మీ అందరికీ తెలుసు. ఆవిడ ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు పదవిలో కూడా గార్డెనింగ్ అంతా స్ప్రెడ్ చేసింది, చాలా అందరికీ చేసింది. ఇక్కడ కూడా ఏంటంటే సూర్యాపేటలో కూడా మున్సిపల్ కార్పొరేషన్ అయితే వాళ్ళతో సంబంధాలు పెట్టి అందరి గార్డెనర్స్కి మొత్తం అన్ని సమకూరేట్టు చేశారు ఆవిడ.
వాళ్ళు మీరు ఇన్వైట్ చేశారు కదా మేడంని, మీ ఫంక్షన్.
ఇప్పుడు ఇంకా పెద్ద పొజిషన్ డిప్యూటీ కలెక్టర్గా ఉన్నారు. కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఆవిడ సూర్యాపేటకే లిమిట్ అయిపోయింది. ఆవిడ నల్గొండకు మీటింగ్ వచ్చినప్పుడు కూడా చెప్పారు వాళ్ళకి ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు గార్డెనర్స్కి ఇట్లా చేయాలని కూడా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చారు. ఆవిడ మాట్లాడమని కోరుతున్నాను.
సార్ ఒక చిన్న సజెషన్ సార్ ఒకటి. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆహ్వానించి సన్మానించారు. మరి మా ఉమ్మడి జిల్లాల తరఫున హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్కి ఒక ఖాదీ జాతీయ పతాకాన్ని అందించి భవిష్యత్తులో మీరు సన్మానాలకి సింథటిక్ శాల్వాలు కాకుండా చేనేత ఖాదీ శాల్వాలను ఉపయోగించే ప్రయత్నం చేయాలని హ్యాపీ గార్డెనర్స్కి సమావేశం అంతం అయిపోయిన జాతీయ గీతంతో ముగించాలని చెప్పేసి ఒక ఖాదీ జస్ట్ మీకు మీకు జస్ట్ మీకు ఇచ్చేసి
అమ్మా లాస్ట్లో పెడదామండి, ముందే పాడేద్దామా?
జాతీయ గీతం అంటే లాస్ట్ పాడాలి.
రైట్.
మేడం మేడం చేతుల మీదుగా
చేయాలి.
మీరు కూడా జానీ గారు మీరు కూడా వస్తే బాగుంటుంది. ఆవిడ
అందరు హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ ఒక్కసారి, ఎందుకంటే నేను ఇంతకంటే గొప్ప బహుమానం ఏమి ఇవ్వగలను, ఏం సన్మానం చేయగలను నాకు తెలియదు. సరిగా దీనికి మించిన ఖాదీకి మించిన లేదు లేదు ఒక్కసారి గట్టిగా.
మీ చిరునవ్వే మా పెద్ద బహుమానం సార్. Thank you అండి, ధన్యవాదాలు.
Thank you sir, thank you sir. తర్వాత తర్వాత పరిచయం.
పరిచయాలు.
నేను కూడా ఫస్ట్ టైం చెప్తున్నాను.
సూర్యాపేట నివాసము, నా ఉద్యోగము నల్గొండ. అయితే సార్ నా గురించి చాలా చెప్పారు, అంత ఏం లేదండి, నేను కూడా మీలాగే నార్మల్. కాకపోతే గార్డెనింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్, అది కూడా కొంత స్వార్థంతో చేసుకుందే. రెవెన్యూలో జాబ్ అంటే చాలా స్ట్రెస్తో కూడుకున్నది. మరి ఆ స్ట్రెస్ పోవాలి అంటే ఏదో ఒకటి ఉండాలి. నాకు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, చదువులు జాబ్స్ అంటూ నా దగ్గర అయితే ఎవరు ఉండరు. నాకు ముగ్గురు పిల్లలు. సో మరి ఇంట్లో కూడా ఎవరు ఉండరు, నేను, మా వారు, మా అత్తగారు, మేము ముగ్గురమే ఉంటాము. చూస్తేనేమో టీవీ చూడాలి, లేకపోతే మళ్ళీ ఆఫీస్ పుస్తకాలే చదవాలి. ఎంతకని చదువుతాం, ఎంతకని చూస్తాము, మళ్ళీ అది కూడా బ్రెయిన్ ఇబ్బంది పెట్టేదే కానీ మనకు రిలీఫ్ ఇచ్చేదైతే కాదు. నా స్ట్రెస్ బస్టర్ ఇదేనండి, నా టెర్రస్ గార్డెనే నాకు స్ట్రెస్ కోల్పోవడానికి, స్ట్రెస్ నుంచి నేను ఫ్రీగా ఉండి నేను హెల్దీగా ఉండడానికి కారణమైతే నా మొక్కలే. ఇప్పుడు నాకు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ నడుస్తున్నాయండి. మరి స్టిల్ ఈ డిపార్ట్మెంట్లో డే అండ్ నైట్ పనిచేస్తూ ఏ చిన్న ఇష్యూ కూడా లేకుండా ఉన్నాను అని అంటే దానికి కారణము మొక్కలే. అయితే నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, నేను గార్డెనింగ్ అనేది దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాను. కాకపోతే హ్యాపీ గార్డెనర్స్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి నేను జాయిన్ అయ్యి. అంతకంటే ముందు హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లో జాయిన్ చేరిన తర్వాత అని టూ పార్ట్స్ లాగా చెప్పుకోవచ్చు. అంతకుముందు ఏంటంటే విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనేది వేట సాగించే వాళ్ళము. కష్టపడి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినా కూడా అందులో కనీసం పావు భాగం కూడా మొలకెత్తకపోయేటి. రకరకాల వెరైటీలు వేల వేల రూపాయలు పెట్టి తీసుకొచ్చేవాళ్ళం ఆన్లైన్లో. అప్పుడేమో విత్తనాల కోసము పోరాటం ఉండేది. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత విత్తనాలు కుప్పలు తెప్పలు వస్తున్నాయి, ఇప్పుడు మేము పెంచలేకపోతున్నాం. సార్ ఏదో ఇచ్చినాయన్నీ కూడా సార్కైతే ఆ విషయంలో కొంచెము సారీ చెప్పాల్సిందే. ఎందుకంటే మనము ఒకటి అడిగితే సార్ నాలుగు ఇస్తారు, కానీ మనం అది పెంచాలి అంటే మన కన్స్టెన్స్ మనకు ఉంటాయి, ప్లేస్ అనుకోండి, టైం అనుకోండి, ఇంకా రకరకాల విషయాలతోటి అన్నీ కూడా చేయలేకపోతున్నాం. కానీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎట్లా చేయాలి, ఏ టైంలో విత్తనాలు పెట్టాలి, ఎలా పెంచాలి, ఏ రోగం వస్తే ఎలా. తర్వాత ట్యూస్డే ట్యూస్డే మనకు డిఫరెంట్ టాపిక్స్ తీసుకొని కూడా గైడ్ చేస్తున్నారు. మనకి ఏదన్నా ఇంకా డౌట్ వస్తే కూడా పర్సనల్గా ఫోన్ చేసినా కూడా అడ్మిన్స్ అందరు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. మరి అంతో ఇంతో టైం ఉన్నా నేను చేయగలుగుతున్నా అంటే దాదాపు అందరు కూడా చేయగలుగుతారు అని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఇది మనకు హెల్త్, వెల్త్ అన్నీ ఇస్తుంది. మనము ఈ బయట మనం కొనుగోలు చేసే ఏవైనా సరే తీసుకోండి మీరు, దాంట్లో పురుగు మందుల అవశేషాలు లేకుండా మాత్రం మనకు దొరకవు, అంత మటుకైతే అది గ్యారంటీ. సో మన పంట మనం పండిస్తూ మన వ్యర్థాలనే మళ్ళీ ఎరువుగా తయారు చేసుకుంటూ ఈ టెర్రస్ గార్డెన్ చేయాలి అనేసి అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. తర్వాత మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అప్పారావు సార్కి, మిగతా అడ్మిన్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam. Sorry, మీరు ఇంకా సూర్యాపేట పోస్టింగ్ అనుకున్నా, నల్గొండ కాబట్టి మీరు నల్గొండ ఇప్పుడు మీరు నల్గొండ డెవలప్ చేయొచ్చు. తర్వాత we wish that you have to come back to Suryapet as collector, district collector and magistrate soon. So that మీరు అది కూడా చేయాలి. Thank you very much. అయితే మేడం గారు చెప్పినట్టు విత్తనాలు మేము పంపుతున్నామంటే ఇంకో సంగతి ఏంటంటే, ఒక స్పెషాలిటీ ఏంటంటే హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ నుంచి వచ్చిన విత్తనాల్లో మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మార్కెట్లో కొనాలన్న దొరకవు. ఇలాంటి రేర్ విత్తనాలన్నీ మేము సేకరిస్తున్నాము. పుష్ప గారు వచ్చారా? ఆవిడ ఏడు అడుగుల సొర, ఏడు అడుగుల పొట్ల మీ నల్గొండ డిస్ట్రిక్ట్లో ఫస్ట్ పెంచారు. అవి మళ్ళీ ఆ విత్తనాలు కూడా పంచుతున్నారు. చాలా వచ్చాయి, పది పదిహేను వచ్చినట్టున్నాయి ఆవిడకి. ఆవిడకి
అవునండి. లాంగ్ సెవెన్ ఫీట్స్ సరా ఇంకా రెడీ కాలేదు సీడ్స్.
రెడీ కాదు కాదు, కానీ మీరు తినండి ఫస్ట్. మీరు తినంగా మిగిలిన ఈ మొక్క ఈ విత్తనం అనుకోకూడదు. వాళ్ళు అనుకుంటే నెక్స్ట్ మినిట్లో ఆ విత్తనం వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన విత్తనాలు ఏంటంటే ఢిల్లీ సొర లాస్ట్ టైం ఇప్పుడు వచ్చేస్తాయి, ప్రతి ఇంట్లో ఇలా వేలాడుతుంటాయి మీకు. ఢిల్లీ ఢిల్లీ సొర అని ఒకటి వచ్చిందండి, అది కూడా కొంచెం టెస్టింగ్లో ఉంది.
ఢిల్లీ సొరకాయ చారలు చారలు ఉంటది.
అది మీకు మూడు నాలుగు రోజులకు ఒక్కొక్క సొరకాయ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
అదృష్టం మనకు.
అదొకటి. అది కూడా విత్తనాలు పంచాము, కొన్ని ఫెయిల్ అయ్యాయి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ క్రాప్ అది ఎంతమంది దగ్గర ఉందో తెలియదు. అవి కూడా మీకు మీ ఇద్దరి దగ్గరే ఉందా? అందరికి వస్తాయండి. ఏం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అతి త్వరలో మీ ఇద్దరు గ్రూపులకి మేము పంపిస్తాం. మాకు అట్లానే మీకు లోకల్ గ్రూపుగా మీరు సూర్యాపేట గ్రూప్ రావలేదు మమతా గారు, వాళ్ళ అడ్మిన్ ఈవిడ ఉన్నారు. అట్లనే దోస్త్ గార్డెన్ దోస్త్ గ్రూప్ నల్గొండలో ఇండిపెండెంట్ గ్రూప్ ఉంది. అట్లానే ఏంటంటే ఏ గ్రూపులకి సంబంధం లేకుండా హ్యాపీ గార్డెన్ కానివ్వండి, వేరే గ్రూప్ కానివ్వండి, ఎక్స్ వై జెడ్ కానివ్వండి, ఎవరికంటే ఇండిపెండెంట్గా గ్రూపులు చాలామంది పెట్టుకున్నారు. మీ సూర్యాపేటలో ఉంది, నల్గొండలో ఉంది, ఖమ్మంలో ఉంది. ఈ మధ్య ఆంధ్రాలో అయితే విపరీతంగా భీమవరం, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్.
మమత నంబరా? సరే ఉండు.
లేటెస్ట్గా మొన్న ఒరిస్సాలో పెట్టారు, ముప్పై తొమ్మిది మంది పెట్టి ఒక గ్రూప్ పెట్టుకున్నారండి. ఒరిస్సా పక్కన ఊర్లో ముప్పై తొమ్మిది మంది గ్రూప్ పెట్టుకుంటారు, మాకు విత్తనాలు కావాలన్నారు. ఏ గ్రూప్ పెట్టుకోండి, మీరు హ్యాపీ గార్డెనర్లో ఉండండి, వేరే గ్రూప్ ఉండండి, మేము పంపుతాం. హ్యాపీ గార్డెనర్ గురించి మేము చేసే ఒక సర్వీస్ అదండి. వాళ్ళు ముప్పై తొమ్మిది మంది లేడీస్ ఉన్నారు, దాంట్లో ఒక పది మంది ఏమో తెలుగు వాళ్ళు, మిగతా అంతా ఒరియా వాళ్ళు. నో ప్రాబ్లం, మేము పంపుతాం, పంచుకున్నాం, ఆల్రెడీ ప్యాక్ అయిపోయినా వెళ్ళిపోతాయి. సో అది ఏంటంటే మాకు వీళ్ళని కాదు, వీళ్ళు వాళ్ళు అని కాదండి. ఏంటంటే మనకి మన జాతి, కులము, ప్రాంతము ఏదైనా కానీ మనందరం భారతీయులం, అది ఒప్పుకోవాలి మనం. అలానే జాతి, కులము, మనం ప్రాంతము, గ్రూప్ ఏదైనా మనం ఒరిజినల్లీ we are gardeners, అది జ్ఞాపకం పెట్టుకోండి, అంతే చాలు. ఓకే, నెక్స్ట్ మన మన్మథ్ రెడ్డి గారు, మీ ఒక రెండే రెండు వర్డ్స్ మీరు మాట్లాడండి. గ్రూప్ గురించి ఏం మాట్లాడండి, మీ హ్యాపీ గార్డెన్ గ్రూప్ అంటే అందరికీ తెలుసు, మీరు మాట్లాడండి మీ అనుభవం.
గార్డెన్ సమావేశానికి వచ్చినటువంటి అప్పారావు సార్ గారికి, మిగిలిన అడ్మిన్స్ అందరికీ నమస్కారం అండి. నా పేరు మన్మథ్ రెడ్డి, మా మేడం పేరు పవిత్ర. ఇద్దరము టీచర్స్ మేము. మేడం ఏమో బయోసైన్స్ టీచరు. అయితే నేను గత ట్వంటీ ఇయర్స్ నుండి ట్వంటీ ఇయర్స్ నుంచి ఏమో ఈ ప్లేస్లో ఎక్కువ విత్తనాలు పెట్టి పెంచేది, కూరగాయలు పెంచేది. ఈ పండ్ల మొక్కలన్నీ లేవు సార్ అప్పుడు. అయితే కూరగాయలు ఒకటే తింటున్నాము, మరి పండ్లు పండ్లు తినాలంటే పండ్లు కూడా ఇప్పుడు మనం కూరగాయలకేమో పెస్టిసైడ్స్ పండడానికి పెస్టిసైడ్స్ విపరీతంగా స్ప్రే చేస్తున్నారు. అలాగే ఫ్రూట్స్ అంటే కాయ దశ వరకు వచ్చిన దాకా కూడా పెద్దగా వాటికి ఏమీ స్ప్రే చేయరు. అంటే పండడం కోసం కృత్రిమంగా ఈ రసాయనాలు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి సరే వాటిని కొంత తగ్గించుకోవడానికి, ఆ రసాయనాలను తగ్గించుకోవడానికి అని చెప్పి మేము ఈ బ్యాక్ యార్డ్లో పండ్ల మొక్కలు ఎంచుకొని కూరగాయ మొక్కలు అన్నీ పైన టెర్రస్ మీద ఏర్పాటు చేశాము. అంటే మార్కెట్లో వచ్చేవి ప్రతి కూరగాయ ఎక్కువ బెండ, ఆకుకూరలు, తర్వాత మిర్చి, వీటికి విపరీతమైన పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు. ఆ పెస్టిసైడ్లలో కూడా సింథటిక్ అంటే అది స్ప్రే చేసిన తర్వాత ఎలాంటి వర్షం పడినా, ఎంత వర్షం పడ్డా కానీ అది కారిపోదు. అలాంటి పెస్టిసైడ్ ఏంటంటే మనము వాటర్లో వేసి కడిగినా ఏదైనా వెళ్ళిపోదు. సరే, అలాంటివి తిన్నప్పుడు ఏంటంటే క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనకు ర్యాషెస్, దద్దుర్లు వస్తుంటాయి కదండి, అవి ఎక్కువ వస్తుంటాయి. వాటి నుంచి ఫ్రీ కావాలంటే మనం పండించుకున్న పంట మనమే తినాలి అనే కాన్సెప్ట్తోని మేము ఇవన్నీ ఏర్పాటు చేశాము. డబ్బులు ఎన్నైనా ఉండొచ్చు, ఎన్ని కోట్లు ఉన్నా ఒకసారి క్యాన్సర్ పాజిటివ్ వచ్చిందనుకోండి అది తీసుకెళ్తుంది, మన కోట్లు వెంట రావన్నట్టు. కాబట్టి ఎన్ని కోట్లు ఉన్నాయండి, మనం తినే పంట మనం పండించుకోవాలనే కాన్సెప్ట్తో ఇవి చేస్తున్నాం. Thank you sir.